రెడ్ బుక్ దీటుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై, నాయకులపై అధికారులు, కూటమి నాయకులు చేస్తున్న అన్యాయాలు, దౌర్జన్యాలు, పక్షపాత ధోరణి, అక్రమ కేసులపై వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను ఏర్పాటు చేశారని, దీనిని అందరూ ఉపయోగించుకోవాలని మార్కాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడుతూ టీడీపీ నేతలు రెడ్ బుక్ పేరుతో ఏడాదిన్నర కాలం నుంచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ, అరెస్ట్ చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని, ఈ పరిస్థితుల్లో కార్యకర్తలకు అండగా ఉండేందుకు కూటమి నాయకులు చేస్తున్న అక్రమాలు, బెదిరింపులు, అక్రమ కేసులు అన్నిటినీ కూడా బాధితులు ఎవరైనా డిజిటల్ బుక్ లో క్యూఆర్ కోడ్ ద్వారా నమోదు చేయాలని సూచించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే బాధితులపై వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలిచ్చిన ఫిర్యాదులపై విచారణ చేసి ఖచ్చితంగా న్యాయం చేయడంతో పాటు సంబంధిత అధికారులు, వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదని, బాధితులందరికీ వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని స్పష్టం చేశారు. అనవసరంగా వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు.
జగనన్న టూ పాయింట్ ఓలో భాగంగా డిజిటల్ బుక్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ కూటమి ప్రభుత్వంలోని కొందరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిపై చేస్తున్నటువంటి దాష్టీకాలు ఈ సమాజం చూస్తూనే ఉంది. వాళ్ళు రెడ్ బుక్ అని చెప్పేసి ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు గతంలో ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో పెట్టినారో పెట్టలేదో తెలియదు, కానీ అటువంటి వాళ్ళని మేము ఆ రెడ్ బుక్ ద్వారా శిక్షిస్తామని చెప్పేసేసి చెప్పి ఈరోజు అరాచకం చేస్తూ ఉన్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎవరికైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అటు అధికారుల ద్వారా కావచ్చు, లేదా ఇటు పాలకుల ద్వారా కావచ్చు, ఆ కూటమికి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, ఎవరికైతే అన్యాయం జరుగుతూ ఉన్నిందో ఆ అన్యాయాన్ని ఆ డిజిటల్ బుక్ ద్వారా మనము రిజిస్టర్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే ఇక్కడ అన్యాయానికి గురైనారో వారికి న్యాయం చేసేలాగా, ఎవరైతే తప్పుడు విధానాన్ని అవలంబించి ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారో వాళ్లను చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా చర్యలు తీసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీడియా ద్వారా మార్కాపూర్ నియోజకవర్గ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీ అందరి సమక్షంలో ఈ డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరుగుతుంది. దీన్ని మీ మీ మండలాల పరిధిలో రేపటి రోజు మండలం కావచ్చు, మార్కాపురం టౌన్ కావచ్చు, పొదిలి టౌన్ కావచ్చు, మీరు కూడా విస్తృత స్థాయిలో మన నాయకుల్ని పిలిచి వారికి ఈ విధి విధానాలు తెలియపరిచి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఏ హోదాలో ఉన్న ఇబ్బందులు పడ్డారో ఈ ప్రభుత్వం ద్వారా కావచ్చు, ప్రభుత్వ అధికారుల ద్వారా కావచ్చు, నాయకుల ద్వారా కావచ్చు, అన్యాయానికి గురైనారో వారు అవన్నీ కూడా రిజిస్టర్ చేయవలసిందిగా వారికి తెలపమని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నా. దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేస్తే దాంట్లోనే వాయిస్ తీసుకుంటారా లేక మీరు చెప్తే వాళ్ళు రాసుకోవడం అనేది జరుగుతుంది. దానికి మీకు జరిగిన అన్యాయం యొక్క వివరాలు, మీ పూర్తి వివరాలు, మీకు ఏం అన్యాయం జరిగింది, దానికి ఉన్నటువంటి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆధారాలు అవన్నీ కూడా ఇవ్వవలసింది ఉంటుంది. దీన్ని సద్వినియోగపరచుకోమని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి, అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇక్కడ ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి అయిన దానికి కాని దానికి ఏదో వాళ్ళ ఈ చిన్న మాట అన్నారనో వీళ్ళు ఈ చిన్న మాట అన్నారనో ఇవి కాదు మనం పెట్టుకోవాల్సింది. ఈ సహజంగా చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఏదైతే మనకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని మనము పైకి తెలియపరిచినట్లయితే మనకు రాబోయే రోజుల్లో న్యాయం జరిగేదానికి ఆస్కారం ఉండడమే కాకుండా ఆ యొక్క సమస్యకు గౌరవం అనేది కూడా ఉంటుంది, ఆ సమస్యకి విలువ అనేది కూడా ఉంటుంది.
అంతేగాని చిన్న చిన్న కళ్యాపు చల్లుకునే దగ్గర వచ్చినటువంటి వివాదాలు, గట్టు దగ్గర వచ్చిన చిన్న వివాదము, లేకపోతే ఆయన నన్ను చూసి ఇట్లా తిట్టిండనో అట్లా తిట్టిండనో ఈ కాదు. మీకు మీ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు తప్పనిసరిగా మా దృష్టికి కూడా తీసుకురండి. అలాగే జగనన్న రూపొందించినటువంటి ఈ డిజిటల్ బుక్ను కూడా ఉపయోగించుకోమని చెప్పేసి ఈ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ ఆహ్వానించగానే మీరందరూ వచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రధానంగా మన మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.